మీ స్పర్మ్ క్వాలిటీ, కౌంట్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి 5 సూపర్ సీడ్స్ గురించి చెప్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి. సో ఆల్మోస్ట్ 40% మందిలో పురుషులలో ప్రాబ్లమే ఉంటుంది కాబట్టి స్పర్మ్ క్వాలిటీ, కౌంట్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో మీరు డైలీ తీసుకోవడానికి పంకిన్ సీడ్స్ వాడవచ్చు, అంటే గుమ్మడికాయ గింజలు. దీంట్లో జింక్ ఉంటుంది, ఇది స్పెర్మ్‌కౌంట్ ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. రెండవది వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. ఈ ఫ్లాక్స్ సీడ్స్ లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుంది. మూడవది వచ్చేసి చియా సీడ్స్. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటుంది. సేమ్ స్పర్మ్ కి ఏం ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి దెబ్బ తగులుతుంది, అది స్టాప్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సన్‌ఫ్లవర్ సీడ్స్. దీంట్లో విటమిన్ ఈ ఉంటుంది. ఇది కూడా స్పర్మ్ మొటిలిటీ అంటే శుక్రకణాలు కదలిక ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెసమీ సీడ్స్ అంటే నువ్వులు. దీంట్లో విటమిన్ ఈ, జింక్, సెలేనియం ఇవన్నీ ఉంటుంది. ఇది కూడా స్పెర్మ్‌కౌంట్, క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇవన్నీ ఎక్కువ తీసుకోవద్దు. రోజు ఇవన్నీ కలిపి ఒక స్పూన్ మాత్రమే తీసుకోవాలి. లేదు మీరు ఒక టైప్ గింజలు తీసుకుంటున్నారంటే, ఈ రోజు పంకిన్ సీడ్స్ తీసుకున్నారు అంటే రేపు ఫ్లాక్స్ సీడ్స్, తర్వాత చియా సీడ్స్ అలా తీసుకోండి. ఓకే, ఒకటే సీడ్స్ కూడా తీసుకోవద్దు. ఇవన్నీ పాటించి కూడా మీకు ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవాలి.